ముప్పై సంవత్సరాలు, ముప్పై రెండేళ్ల క్రితం ఒక పాట ఒక్క లైనే నాకు గుర్తుండి మిగిలింది గుర్తు లేకపోతే నిజామాబాద్లో ఒక అంధుడు ఆయన, ఆయనకి తెలుసని ఎవరో చెప్తే ఫోన్ చేసి రాసుకుని స్టూడియోలో రికార్డ్ చేశాం.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఆయన ఏమో లెంత్ అయిందని నాలుగు చరణాలు చేశాడు, కానీ మిగిలిన రెండు కూడా పాడేస్తాను, అనుమానం లేదు, ఎందుకంటే చాలా సాలిడ్ అది. అందులో శాంపిల్ చెప్తే మీకు అర్థమైపోతుంది.
ఓకే. సరే పాడండి.
James father Jackson hi hi, Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే గతమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే గతమంతా మనదొక్కటే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. వేష భాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, మన గతమంతా ఒకటేనన్నా. ఇంకేం చెప్పాలి?
హ్మ్. ఆ!
ఈ భూమి హిందువులదే, ఇది హిందుస్థాన్, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళదే ఈ నేల అని చెప్పడానికి
ఆ! హ్మ్. హ్మ్.
ఈ హైదరాబాదు పేరు ఎవరో హైదర్ అనే ఆయన మీద పెట్టారని చెప్పారు.
హ్మ్.
భాగవతి పేరు మీద భాగ్యనగర్ అన్నారని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు అలహాబాద్ అనే పేరు ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పటి నుంచి వచ్చింది,
హ్మ్.
దాని పేరేమిటి? ప్రయాగరాజ్.
హ్మ్.
ఢిల్లీలో తుగ్లక్ వీధి ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్.
శివాజీ కొడుకు శంభాజీ పుట్టిన ప్లేసులో ఔరంగాబాద్ ఎలా వచ్చింది?
హ్మ్.
ఇవన్నీ మార్చబడ్డాయి, అవునా?
హ్మ్.
ఎవరో వచ్చి మార్చారు. ఏం మార్చారు? ఊళ్ళ పేర్లు మార్చారు,
అవును.
మతాలు మార్చారు, దేవాలయాల మీద మసీదులుగా వాటిని మార్చారు.
హ్మ్. హ్మ్.
మరి గంగా నది పేరు ఎందుకు మారలేదు?
హ్మ్.
యమునా నది పేరు ఎందుకు మారలేదు?
హ్మ్.
గోదావరి నది పేరు ఎందుకు మారలే? కుదరదు కాబట్టి. గోదావరి గురించి ఎక్కడుంది? రామాయణంలో ఉంది.
హ్మ్.
గంగ గురించి ఎక్కడుంది? రామాయణంలో ఉంది.
హ్మ్.
గంగ గురించి ఎందులో ఉంది? మహాభారతంలో ఉంది.
ఆ!
మహాభారతం ఎవరికి ప్రామాణికం?
హ్మ్.
రామాయణం ఎవరికి ప్రామాణికం?
హ్మ్.
మరి బైబిల్ ఖురాన్లో ఆ నదుల పేర్లు ఎందుకు లేవు? ఈ దేశానికి సంబంధం లేదు కాబట్టి.
హ్మ్.
ఎవరైతే ఇప్పుడు క్రైస్తవులు ముస్లిమ్స్ అని చెప్పుకుంటున్నారో వారి పూర్వీకులంతా ఇక్కడ వారే కాబట్టి భయం చేతో లేకపోతే ఆ ఒక లోభం చేతో మతం మార్చబడ్డవారే.
హ్మ్. హ్మ్.
జ్ఞానానికి సంబంధించిన అయితే మారినోళ్ళు కాదు కదా.
హ్మ్.
ఏం జ్ఞానం ఉంది చెప్పండి? ఏం జ్ఞానం ఉండి మనం మతం మారాలి చెప్పండి? మేము కూడా మారిపోతాం.
హ్మ్.
ఏం జ్ఞానం ఉంది?
హ్మ్.
నేను నమ్మే కృష్ణుని నువ్వు నమ్మకపోయినా పర్లేదు అన్నాను, అప్పుడు నీకు ఒత్తిడి ఏం లేదుగా.
అవును.
ఇప్పుడు నువ్వు ఏదో కాఫీ టీలు తాగుతారుగా మీరు, నువ్వు ఏదో బ్రాండ్ తాగుతావా, ఆయన ఏదో బ్రాండ్ తాగుతాడు.
హ్మ్.
నువ్వు వాడి దగ్గరికి వెళ్ళి ఏంది ఆ బ్రాండ్ తాగితే బాగుండదు రేపటి నుంచి అంటే వాడికి ఒత్తిడి పెరుగుద్దిగా.
అవును.
అసలు వాడే బ్రాండ్ వాడాను, నీ నీ పెత్తనం ఏందిరా?
హ్మ్. ఇప్పుడు
అలా అలా బా ప్లీజ్ కమ్ I complete.
సరే సరే కమ్.
నా దేవుణ్ణి నమ్మాలో వద్దో, ఎవరిని నమ్మాలో, ఏ పేరుతో పిలవాలో నాకు చాయిస్ లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పిందే వినాలా నేను?
హ్మ్.
మతోన్మాదం అంటే అదే కదా.
హ్మ్.
నువ్వు నమ్మింది నేను నమ్మాలి, నువ్వు తిన్నది నేను తినాలి, నువ్వు చెప్పినట్టే ఉండాలి, దాన్నే మతోన్మాదం అంటారు.
హ్మ్.
కానీ వేదం అలా చెప్పలే, ఉపనిషత్తు అలా చెప్పలే, హిందూ పురాణాల్లో అలా ఎక్కడా చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
ఏకం సత్ విప్రా బహుధా వదంతి అంది.
హ్మ్.
భగవద్గీత చదివితే మీకు అర్థమవుతుంది. పద్దెనిమిది అరవై మూడు పక్కనే ఉంది, వాళ్ళు చదువుకోండి. ఏం చెప్పారు?
హ్మ్.
బాబు అర్జున, నేను ఇవ్వాల్సిన లెక్చర్ ఇచ్చా,
హ్మ్.
నేను ఇవ్వాల్సిన లెక్చర్ నీకు ఇచ్చా. ఏంటి ఒకటో అధ్యాయం నుంచి పద్దెనిమిది వరకు నేను ఇవ్వాల్సిన లెక్చర్ ఇచ్చా. నీకు లోపల పిక్చర్ ఏమొస్తుంది దాన్ని బట్టి ముందుకెళ్ళు.
హ్మ్.
యథేచ్ఛసి తదా కురు,
హ్మ్.
నువ్వు ఆలోచించి నువ్వు నిర్ణయం తీసుకో. దీన్ని ఫ్రీడమ్ అంటారు.
హ్మ్.
అదే మార్క్ పదహారు పదహారు ఏంటి?
హ్మ్.
నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును.
హ్మ్.
దీన్ని గోండాయిజం అంటారు, దీన్ని మతోన్మాదం అంటారు.
హ్మ్. హ్మ్.
చెప్పమని చెప్పండి, ఇన్ని మాటలు ఎందుకు? ఎవరినన్నా పిలిచి నువ్వు ఇంటర్వ్యూ చేయి క్రాంతి, ముస్లింని క్రిస్టియన్ని ఎవరినైనా పర్లేదండి, అక్షరాలు దేవుంది సార్, పెద్ద విషయం ఏం కాదు, ఏ అక్షరంతో అయినా దేవుని పిలవచ్చు అని చెప్పండి, మొత్తం ప్రపంచమే పీస్ అయిపోద్ది.
హ్మ్. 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 రైట్, నేను చెప్పి.